Golden Ongole Bulls live creations. మనం చూస్తున్నవి ఐజా పశువుల సంత. కోదాడ నుంచి ఒంగోలు దూడలు రావడం జరుగుతుంది. కోదాడ నుంచి డిసిఎంకి ఒంగోలు దూడలు, కోదాడ ఒంగోలు బుల్స్, కోదాడ ఒంగోలు బుల్స్ వస్తున్నాయండి. ఐజా వ్యవసాయ మార్కెట్, ఐజా పశువుల సంత. ఇంకా రెండు డిసిఎంలు వస్తాయి. నా రైతనన్నా బేరమన్నా? రైతన్నా బేరమన్నా?
రైతా.
ఎంత చెప్పినావునా?
డెబ్బై చెప్పాను.
డెబ్బై చెప్పినావా?
అవునా?
పాల పల్లె కదా ఇంకా.
అవు.
Hi friends, Suresh golden Ongole Bulls live creations. మనం చూస్తున్నది ఎవరన్నా మేడుకుందా.
మేడుకుందా.
జత డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్. నెంబర్ నోట్ ఐడి ఉంది ఏమన్నా?
నాదే. అవు.
చెప్పు నెంబర్ చెప్పు.
ఏడు
ఇట్లనే ఎవరన్నా అడుగుతారన్నమాట. ఇక్కడ సేల్ కాకుండా ఎవరన్నా వచ్చి కొనుక్కోతారు ఫోన్లో.
ఆరు మూడు సున్నా ఒకటి ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది మూడు రెండు.
ఆరు మూడు సున్నా ఒకటి ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది మూడు రెండు. ఎవరికైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్. కోదాడ ఒంగోలు బుల్స్ రైతు.